Hi friends, welcome to our channel, this Madhu. ఇప్పుడు చూసేదైతే ఇది మాది దమ్ము చేసిన చేను, అంటే వరి మిషన్తో హార్వెస్ట్ చేసింది. మినుము కొట్టే కలుపు మందుల గురించి చెప్తామని గైస్. ఇది ఈ వీడియో అయితే మినుము కొట్టే కలుపు మందులు అనేది మన చేలో ఉండే కలుపు వచ్చే కలుపుని బట్టి మనం డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది గైస్. ఇప్పుడు కొన్ని చేనులో ఓద ఎక్కువ వస్తే, ఓద ఎక్కువ వచ్చేటప్పుడు అయితే ప్రోడిమ్, టర్గా సూపర్, ఏజీలు ఇట్లా ఈ మూడు రకాల మందులు కొట్టుకోవాల్సి ఉంటుంది. ఏజీలు అయితే 1 లీటర్ 2.5 ఎకరాలకు వస్తుంది. ప్రోడిమ్ అయితే 200 ml packing ఉంటుంది, 100 లిక్విడ్తో పాటు. అది లీటరు ఎకరానికి 200 ml అది 700 పడుతుంది. టర్గా సూపర్ అయితే మామూలుగా అయితే పావు లీటర్ ఎకరానికి అంటారు, కానీ పావు లీటర్ సాలతలేదు. అది 2.5, 1 లీటర్ 2.5 ఎకరాల దాకా కొడితే టర్గా సూపర్ పనిచేస్తుంది. ఇదైతే ఓదున్న చేలుకి. ఓదతో పాటు వరి పిలక కూడా ఉందనుకుంటే మాత్రం వరి పిలక్కి మనకి వరి పిలక అనేది మనకి ఎక్కువగా టర్గా సూపర్ క్విక్గా పనిచేస్తుంది. ప్రోడిమ్కి అయితే నిదానంగా 1 వీక్ తర్వాతే రిజల్ట్ ఉంటుంది, కానీ 100% ఉంటుంది. ప్రోడిమ్తో వెనక్కి తిరిగి చూసుకునే అవసరం ఉండదు. దాంతోపాటు ఇదేమో వెడల్పాకు గడ్డికి సంబంధించిన కలుపు గైస్. అలాంటివి వచ్చినప్పుడు మాత్రం దానికి మీరు దాంట్లో కాంబినేషన్ ఇంకో రకమైన కలుపు మందుని అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. వెడల్పాకు ఉన్నదైతే పర్సూట్, ఐరిష్, ఫ్యూజిప్లెక్స్, ఇంకోటి మస్తాన్ గరుడ వాడిది. ఈ కలుపు మందులు కూడా కొట్టుకోవచ్చు. అవి వెడల్పాకులకి. ఈ రెండు కాంబినేషన్లో కొట్టుకోవచ్చు కానీ మనకి ఎక్కువగా ప్రాబ్లం వస్తుంది. ఐరిష్ కొట్టినప్పుడు అయితే మొక్క చాలా డ్యామేజ్ అవుతుంది. ఈ ఇయర్ మళ్ళీ వాతావరణం బాగాక ఇప్పటికే పంట లేట్ అయిపోయింది. వెడల్పాకులకి కొట్టే కలుపు మందు ద్వారా పంట అయితే వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతో ఈ ఊద మందులు కొట్టే మందులకి ఎట్లకైతే మొక్క అయితే మనకు స్టాప్ అవ్వదు, కానీ వీటికైతే స్టాప్ అవుద్ది. ఇంకోటి బంగారు తీగ వచ్చేట్లకైతే కన్ఫామ్గా పర్సూట్ కొట్టుకోండి. చాలామంది బంగారు తీగ వచ్చే చెట్టు పర్సూట్ కొట్టకుండా వేరే కొట్టి చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లా చేయొద్దు. మన చేలో వచ్చే కలుపుని బట్టి మీరు డెసిషన్ తీసుకోవాలి గైస్. స్టాంప్ కొట్టిన వాళ్ళు ముందర బంగారు తీగ వస్తే మాత్రం పర్సూట్ వాడుకోండి, ఓదా వీటికైతే వాడుకోండి, అంతే. పెద్ద ఏం లేదు దీంట్లో ఏమీ పెద్ద. కానీ కలుపు మందు మాత్రం మొక్క 3 ఆకులు వచ్చిన తర్వాతే కొట్టండి. మళ్ళీ 25, 30, 25 నుంచి 28 రోజుల లోపులోనే కలుపు మందు అనేది స్ప్రే చేయాలి, అది గుర్తుంచుకోండి. కలుపు మందు కొట్టిన తర్వాత బలం మందులు కూడా తిరిగి కొట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి అయితే కలుపు మందులు ఇవి అయితే కొట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేదైతే మాది చెట్టు రకమైన మినుము హైట్ బాగా పెరిగిద్ది పాలిష్లో. ఆ వెరైటీ అయితే వేయటం జరిగింది. ఓకే గైస్, కలుపు మందులు అయితే ఇవి వాడుకోవాలి. ఓదకి ఓదుంటే, వరి పిలకుంటే, వెడల్పాకు గడ్డి ఉంటే, బంగారు తీగ ఉంటే ఇట్లా అన్ని రకాలు కవర్ చేశాను. సింపుల్గా చూడండి, ఈజీగానే ఉంటాయి. Okay guys, thank you for watching.